హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి క్యాబేజీతో రసమా అని అనుకునే వాళ్ళకి మెయిన్ అయితే ఒకటి చెప్తానండి. క్యాబేజీతో మేము రసం ఎప్పుడూ చేయలేదు అని అనుకుంటున్నారు కదా, ఎప్పుడు క్యాబేజీతో పచ్చడి, క్యాబేజీ ఫ్రై కూడా చేస్తారు. చిన్న చిన్న పీసెస్ వేసి కొంచెం ఎల్లిపాయ కారం వేసి క్యాబేజీ కూర, క్యాబేజీ పచ్చడి. ఇలా కాకుండా మనము ఆల్మోస్ట్ 90% అందరికీ తెలుసా అండి, క్యాబేజీ ఉడకబెట్టిన వాటర్లోనే సగం ప్రోటీన్, సగము క్యాబేజీలో ఉన్న వాటిల్లో ఉన్న ప్రోటీన్స్ మొత్తం ఆ రసంలోనే పోతాయని. అలా కాకుండా మనం వాటర్నే కొంచెం ఉడకబెట్టడానికి మోయిన అంటే కొంచెమే ఎంతవరకు ఉడకబెట్టుకోవాలో అంతే వాటర్ పోసుకొని, ఆ వాటర్ కూడా మనం డ్రింకింగ్ మంచినీళ్ళు పోసుకొని దాంతో రసం చేసుకుంటే అసలు ఎన్ని ఔషధాలు అండి, ఎంత మంచి హెల్తీ అంటే చాలా హెల్తీ అనమాట. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి క్యాబేజీ రసం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడైతే చూపించిన విధంగా క్యాబేజీ కూర కోసం నేను క్యాబేజీ పచ్చిపప్పు కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఉడకపెట్టుకున్నానండి. క్యాబేజీ ఎక్కువ ఉడికినా కానీ దాంట్లో ప్రోటీన్స్ ఊరికే పోతాయండి. ఎంతవరకు ఉడకాలో అంతవరకు ఉడికితేనే బాగుంటుంది. అలా ఆ క్యాబేజీలో నుంచి వాటర్ తీసుకున్నాను కదా, ఇప్పుడు దాంట్లో నుంచి మనం రసం చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే బాండీ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని బాండీ పెట్టుకున్నానండి. దాంట్లో అయితే ముందుగా తీసుకున్న నేను క్యాబేజీ వాటర్ పోసుకున్నాను. దీన్ని అయితే బాగా మరగపెట్టుకోవాలండి. బాగా మరగపెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో వదిలేసారంటే బాగా తెరులుతుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని నేను తీసుకున్న వాటర్కి 2 టమాటోస్ పెద్దవి మిక్సీ వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చండి. పిల్లలు అలా తీసేస్తారు అనుకుంటే మిక్సీ వేసుకొని ఇలా ప్యూర్ చేసుకోండి శుభ్రంగా. ఇప్పుడు ఈ టమాటా కూడా మనం బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మటుకి బాగా సిమ్లో ఉడకాలండి. ఈ టమాటా మన క్యాబేజీ వాటర్ కలుపుకుంటూ కలుపుకుంటూ బాగా ఉడకాలన్నమాట, తెరలాలన్నమాట. ఎందుకంటే మనం పచ్చి టమాటా వేసాం కదా, ఆ పచ్చి టమాటా బాగా తెల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా తెల్లాలండి. మీలో ఎంతమంది క్యాబేజీ రసం తిన్నారా, అసలు విన్నారా? తిన్నా విన్నా చేసుకున్న కామెంట్ చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని వంటలు కొంతమందికే తెలియ, అన్నీ అందరికీ తెలియాలని లేదు కదండి, అందుకని అన్నాను అంతే. చూడండి, ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేసి మనం ఇంకో పని కూడా చేసుకోవచ్చు అనమాట. అలా శుభ్రంగా ఒక 5 మినిట్స్ నేను వదిలేసాను. చూడండి ఎంత బాగా తెల్లుతున్నాయో, చక్కగా తెల్లుతున్నాయి నీట్గా.
చూడండి, అసలు బాగా తెర్లి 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 ఆ టొమాటో ప్యూరీ కూడా బాగా లేయర్గా వచ్చింది. ఇప్పుడైతే సాల్ట్ అండి. సాల్ట్ మనం ముందుగా క్యాబేజీ వాటర్ని టేస్ట్ చేసుకొని సరిపడా వేసుకోండి. ఎందుకంటే మనం క్యాబేజీ ఉడకపెట్టడానికి కొంచెం సాల్ట్ వేస్తాం కదా, దానికి సరిపడా వేసుకోండి, చూసి వేసుకోండి. ఇప్పుడైతే మనం రసం పౌడర్ వేసుకుందాం. ఒక్కసారి అలా కలుపుకుందామండి. మనం వేసిన సాల్ట్ రసం పౌడరు బాగా కలిసిపోయేటట్టు. ఇప్పుడైతే సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసుకొని సాల్ట్ మనం రసం పౌడర్ వేసుకున్నాం కదా, ఒక్క 2 నిమిషాలు దాన్ని సిమ్లోనే వదిలేసి తెల్లనిచ్చేద్దాము. ఈలోపు అయితే మనం పక్కన చిన్న బాండీ పెట్టుకొని దీనికి తాలింపు అయితే వేసుకుందామండి. రసానికి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, కొంచెం ఇంగువ, 2 ఎండు మిరపకాయలు, 4 దంచుకున్న వెల్లుల్లి, ఇవన్నీ బాగా కాగి దోరగా వేయించుకునేదాకా తాలింపు దోరగా వేగాక దీంట్లో పోసేసుకోవడమేనండి. చూడండి చూడండి తాలింపు కూడా ఎంత దోరగా వేగిందో చూడండి. అసలు చూడగానే తినాలి అనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. అదిరిపోవడం కాదండి, అసలు చాలా బాగుంది. మనం ఎప్పుడు పెట్టుకున్న రసం కంటే కూడా ఇది కొంచెం ఇన్నోవేటివ్గా డిఫరెంట్గా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇంకేముందండి, దీన్ని అయితే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదండి. డైరెక్ట్గా వేడి వేడి అన్నంలో మధ్యలో ఇలా రసం వేసుకొని, ఈ క్యాబేజీ రసం వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది.